ఈరోజు అయితే మదనపల్లిలో దిగుమతి అయితే భారీగా పెరగడం వల్ల ప్రతి మండి అయితే భారీగా అయితే దిగుమతి అయితే పెరిగిందన్న. నిన్నటికంటే డబుల్ కాదు, త్రిబుల్ వచ్చేసింది దిగుమతి అయితే. దానివల్ల అయితే ధర అయితే తగ్గింది. నా సూపర్ టాప్ 200 అయితే టాప్ రేటు, పెద్ద బాక్సులు. ఒక రకంగా మీడియాలు క్వాలిటీ చూసుకుంటే 100 రూపాయల నుంచి 160, 170 రూపాయల వరకు అయితే ఎక్కువ ఐటాలు పడుతున్నాయి. ఇంకా జ్యూస్ కాయ అంతా 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు అయితే జ్యూస్ కాయలు, మిక్సింగ్లు ఇవన్నీ పడుతున్నాయి. 200 వేసే కూడా చాలా బలవంతంగా 200 రేట్ అయితే పలుకుతూ ఉంది. మా ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే ఒక రెండు మూడు ఐటాలు మాత్రమే 200 టాప్ రేట్ అయితే పడ్డాయి. మిగతావన్నీ 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే ఎక్కువ ధరలు ఇవి. ఇంకా నెక్స్ట్ యాక్షన్ ఉంది, చూడండి మీరే ధరలు ఎలా ఉన్నాయో. 120.
110, 110,
100.
110, 15, 20, 120,
130.
150, 170, 180,
180. 110.
105, 110, 120, 120, 120, 120, 120, 120, 110, 110, 110, 110. 40, 150, 60, 80, 200, 10, 20, 120, 120, 200 రూపాయలు, 200 రూపాయలు.
200.
Hello.
180.
110, 20, 30, 130, 130,
120. 100.
150, 160, 140, 140, 130.
130.